పిల్లల వయసు వదిలేద్దాం. ఇప్పుడు మనం ఇప్పుడు మేజర్గా చాలా మందికి ఉన్న సమస్య ఏంటి అంటే ఎలా హ్యాండిల్ చేయాలి రిలేషన్షిప్స్ లైఫ్లో. ఎవ్ ఏ ఒక్కరికి ఇప్పుడు నాకు తెలిసి ఉన్న జనరేషన్లో ఒక రిలేషన్షిప్పే స్టార్ట్ చేసి ఒక రిలేషన్షిప్తోనే ఎండ్ అయిపోయి వాళ్ళే ఫర్ ఎవర్గా ఉన్న సిచ్యువేషన్స్ లేవు. అండ్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళల్లో ఈ స్ట్రెస్ బిల్డ్ అయిపోయి ఇంకా నాకు పెళ్ళొద్దు, ఏమే వెస్ట్రన్ కంట్రీస్లో వాళ్ళు బతకట్లేదా పెళ్లి చేసుకోకుండా పిల్లల్ని కనకుండా ఉంటాం మనం కూడా అలాగే. అబ్బాయికే అమ్మాయి అవసరం, అమ్మాయికి అబ్బాయిలు అవసరం లేదు. మీరు దీన్ని ఎలా చూస్తారు?
చక్కటి క్వశ్చన్స్ వేశారు అసలు మీరు. I come back to again the same statement. నిండుగా ఉన్న కుండలో మీరు కొత్త నీళ్లు వేయగలరా? Relationship is an emo emotional requirement. Relationship is an emotional requirement. అంటే నిలకడగా ఉన్న ఒక ప్రేమ అభిమానాలతో చక్కగా ఆత్మీయతతో నిలకడగా ఉన్న ఒక కుటుంబంలో ఎప్పుడు ఒక టెంపరీ రిలేషన్షిప్కి మైండ్ పరిగెత్తదమ్మా. నాకు ఒక జీవితానుభవం చెప్తాను. నేను రామకృష్ణ మఠంలో ఒకసారి ఒక ఇట్లనే I was taking అది పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే ఏమన్నానండి, తొమ్మిదో క్లాస్ ఆడపిల్లలందరూ కూర్చొని ఉన్నారు. ఏమనిపించిందో అందులో ఒక అమ్మాయి ఇంటికి వెళ్ళాక, యూజువలీ నా ఫోన్ నెంబర్స్ ఇచ్చేస్తాను పిల్లలకి, నాకేం తేడా పడదు, వాళ్ళకి అప్పటి వరకు ఇస్తాను పాపం. ఆడపిల్లలు ఇంటికి వెళ్ళిపోయి కొంతమంది నాకు బెడ్రూమ్లోకి వెళ్ళి ఫోన్ బ్లాక్ తెచ్చేసుకొని వచ్చి ఫోన్ చేస్తుంటారు నాకు.
పర్సనల్గా మెసేజ్.
అమ్మాయి ఇలా ఫోన్ చేసింది నాకు. ఫోన్ చేసి మా ఇంట్లో అంతా చాలా డిస్టర్బెన్సెస్ ఎక్కువైపోయినాయి అమ్మా, మా అన్న ఏమో ఏదో రిలేషన్షిప్లో ఉన్నాడంట, వాడెంత బోడిగాడు, వాడు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఇప్పుడు, వాడు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ నుంచి వాడు రిలేషన్షిప్ వాడికి, వాడు కళ్ళు కూడా తెరవలేదు ఇంకా సరిగ్గా. ఆ పిల్లేమో నేను ఎవరో పాపం క్లాస్మేట్ బుక్ తీసుకుందో ఇచ్చిందో ఏమో దీని పరిస్థితి, వాడు మగపిల్లవాడు. ఇప్పుడు ఇంకా పేరెంట్స్ ఎలాంటి స్టేట్లో అయిపోయినారంటే, వాడేమో ఆజానుభావుల్లో ఆరు అడుగులు ఉన్నాడు వాడు అప్పటికే కొడుకు. సో వాడిని ఎక్కువ తిట్టి కొట్టి చేయలేరు, ఎందుకంటే అది మీకు సైకలాజికల్ బ్యారియర్ ఉంటుంది. ఎంత ఉంటే పిల్లల్ని ప్యాటర్న్ కొట్టేస్తా కానీ పిల్లలు వాడిని తిట్టమని కొట్టండి చూద్దాం మీకు చేతైతే కొట్టరు. ఇదేమో ఆడకూతురు, దీన్నేమో తిట్టి దీని రూమ్లో పెట్టేసి లాక్ చేసి, ఎందుకంటే వాళ్ళకి ప్యానిక్ ఫియర్ పెరిగిపోయింది వాళ్ళకి. వాడేమో ఏదో ఐఐటి ప్రిపేర్ అవ్వాలి అంట, వాడేమో మానేశాడంట, ఇక నేను ప్రిపేర్ అవ్వనన్నాడంట. ఆ ఇంట్లో గందరగోళానికి ఆ పిల్ల ఎంత డిప్రెస్ అయిపోయిందంటే ఓ ఏడుపు నాకు ఫోన్ చేసి. నేను అన్నాను, తల్లి నేను ఎంత చేయగలను నాకు తెలీదురా, నీకు వీలైతే ఒక్కసారి మీ అమ్మా నాన్న నా దగ్గర తీసుకొని రా అని చెప్పాను. ఇంకా కరెక్ట్గా నువ్వు నమ్మవు తల్లి, రెండు నెలలు ఉందేమో ఫైనల్ ఐఐటి పరీక్షలకి. This is I'm talking two thousand twenty three exams నాన్న, ఓకేనా? మరి ఎలా కన్విన్స్ చేసుకుందో బ్రహ్మరాక్షసి బాగానే అమ్మని నాన్నని అన్నని పట్టుకొచ్చింది నా దగ్గరికి.
వాడికి నేను అందరూ చూసి హలో హలో మాట్లాడి నిన్న అమ్మ నాన్న చెల్లెలు ముగ్గురు బయటకు వెళ్ళిపోయి కూర్చోడని మా బయట అవుటర్ లాన్లో కూర్చోబెట్టా.
హ్మ్.
వాడితో మాట్లాడా, ఏంట్రా నాన్న ఏంట్రా సంగతి కబుర్లు నిదానంగా చెప్పుకుంటూ వచ్చా. అంటే ఏంటి అమ్మాయి, ఏదైనా అమ్మాయి ఇష్టమా నీకు అన్న. ముసుగులో గుద్దులాట ఎందుకురా మాట్లాడేసుకుందాం అన్న.
హ్మ్.
అంటే అని అన్నాడు వాడు.
హ్మ్.
సరే ఓ మాట ఓ మాట్లాడుకుందాం మన ఇద్దరం. ఇప్పుడు ఇష్టపడడం అనేది తప్పు కాదు, కానీ అది ఏ బేసస్ మీద మనం ఇష్టపడుతున్నాం అనేది ముఖ్యం.
హ్మ్.
సరే ఓ పని చేద్దాం, మీ అమ్మ నాన్నతో నీకున్న ఇబ్బంది ఏమిటి? అర్థం చేసుకోరు మేడం, సతాయిస్తూనే ఉంటారు, ప్రెషర్ పెడతారు, నేను చదివే చదువుకుంటూనే ఉన్నాను కదా. ఓహో ఓకే, మరి మీ నాన్నగారు ఏమైనా ఫీజు కడుతున్నారా అంటే, ఆ ఫీజు కడుతున్నా, ఎక్కడైనా పెద్ద కాలేజ్లో, కాలేజ్ పేర్లు ఏముంది లేదు, అన్ని వసతులు ఇచ్చారు, కానీ అర్థం చేసుకోవట్లే వాళ్ళ నాన్న.
హ్మ్. హ్మ్.
వెరీ గుడ్, మా అమ్మ కూడా అప్పుడప్పుడు మా నాన్నకే సపోర్ట్ చేస్తుంది. ఓకే, సో బేసిక్గా పేరెంట్స్ అన్నీ ఇస్తున్నారు కానీ అర్థం చేసుకోవట్లేదు నేను. ఇది సెవెంటీన్ ఇయర్స్గా జరుగు సెవెంటీన్ ఇయర్స్ కదా వాడికి. సో వాడికి ఊహ తెలిసినప్పటి నుంచి ఇది వాడి ఫీలింగ్.
హ్మ్.
ఈ అమ్మాయి ఎప్పుడు పరిచయం అయిందిరా నీకు అని అడిగాను. అంటే నాకు ఒక టెన్ మంత్స్ బేసికలీ ఆ ఇయర్ అకాడమిక్ ఇయర్లో స్నేహం పెరిగింది వాడికి.
హ్మ్.
ఓకే, అయితే ఒక పని చేద్దాం నాన్న, ఇప్పుడు రేపొద్దున నువ్వు ఈ అమ్మాయిని బేసిక్గా ఎందుకు ఇష్టపడతారు ఒకళ్ళనొకళ్ళు ఏ వయసులో అయినా ఇలా ఇష్టం పెరిగి పెరిగి పెరిగి, ఎందుకంటే ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకున్నారు, ఫ్రీక్వెన్సీస్ మ్యాచ్ అయ్యాయి కాబట్టి మన అమ్మా నాన్న మనం అర్థం చేసుకోలేదు, వీళ్ళెవరో మనల్ని బాగా అర్థం చేసుకుంటారని మనం అట్రాక్ట్ అయిపోతాం వెంటనే బేసిక్గా.
హ్మ్. హ్మ్.
కాబట్టి నిజమైన ప్రేమ కదరా ఇది, ఏడబోతుందిరా, మనకు కావాల్సిన రోజులు మన దగ్గరే ఉంటుంది, మనం వద్దనుకున్నాడే పోతుంది ఇది. ఓ పని చెయ్యి, ఆ అమ్మాయికి చెప్పు, చూడు రేపు పొద్దునైనా నేను నిన్ను పోషించాలి, లేదా నువ్వు హాయిగా నీ కాళ్ళ మీద నిలబడి నువ్వన్నా నన్ను పోషించాలి, మనం ఇద్దరం సెటిల్ అవ్వాలి కదా.
హ్మ్.
ఓ పని చేద్దాం, మనం స్ట్రాంగ్గా లవ్ చేసుకున్నాం కదా ఇద్దరిని, ఈ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత, ఎగ్జామ్స్ అయ్యేదాకా, ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత నేను ఒక ఇంజనీరింగ్ చేసేదాకా నువ్వు నేను మాట్లాడుకోవద్దు, కలవద్దు.
హ్మ్.
ఎందుకు? మన ప్రేమ మీద మనకు అంత నమ్మకం ఉంది కదా, నమ్మకం ఉంది కదమ్మా, మరి మనం అంత ప్రేమించేశారు కదా, రిలేషన్షిప్ అంత స్ట్రాంగ్గా ఉంది కదా, మాట్లాడుకోవద్దు ఒకళ్ళనొకళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు? నువ్వు ఆల్రెడీ చూసావు. ఇప్పుడు మీ అమ్మ నాన్న ఉన్నారనుకో, ఇప్పుడు పదిహేడేళ్ల వయసు నీది, పదిహేడేళ్లగా వాళ్ళ ప్రేమ ఏమిటో నీకు అర్థం కాలేదు, వాళ్ళు నేను అర్థం చేసుకోవట్లేదు.
హ్మ్.
మరి ఎవరో ఒకళ్ళని అర్థం చేసుకోవాలి కదా. అర్థం చేసుకున్నవాడు ఏం అర్థం చేసుకోవాలి? నీవు ముఖ్యమని అర్థం చేసుకోవాలి, నీ మనసు ముఖ్యమని అర్థం చేసుకోవాలి.
హ్మ్.
అది మీ అమ్మ నాన్న అర్థం చేసుకోలేకపోయారు కాబట్టి కదా నీకు వాళ్ళు నచ్చట్లేదు. ఇప్పుడు ఈ అమ్మాయి అయినా నిన్ను అది అర్థం చేసుకోవాలి కదా నాన్న.
హ్మ్. హ్మ్.
That is how she stands different from your parents ఏమ్మా.
హ్మ్. Exactly. ఆ! హ్మ్.
సో ఆ అమ్మాయికి చెప్పు, నేను నిలబడాలి కెరియర్లో, నాది ఎంత తన్ని కొడితే ఎంత వయసు నాది ఇప్పుడు, ఇప్పుడు నేను డిస్ట్రాక్ట్ అవుతున్నాను, మన ప్రేమ చాలా గట్టిది కదా, మనం ఒక ఐదేళ్ళు మాట్లాడుకోవద్దు ఒకళ్ళతో ఒకళ్ళు, మాట్లాడుకోకుండా నేను బాగా సెటిల్ అయిపోతాను, సెటిల్ అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ మనం నిజమైన ప్రేమ అయితే మనం కలుసుకుందాము, మనం ఎంగేజ్ చేసుకుందాం, ముందుకెళ్ళిపోదాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక నిమిషానికి అర్థం కాలేదు వాడికి, మాట్లాడకుండా ఎందుకు ఉండాలి, నిజమైన ప్రేమ కదరా అది. నువ్వు మాట్లాడినా ఉంటుందా రిలేషన్షిప్, మాట్లాడకపోయినా ఉంటుంది. ఎందుకు? అది ఎదుగుదల కోరుకోవాలి.
హ్మ్.
రిలేషన్షిప్ ఏం కోరుకోవాలి, ప్రేమ ఏం కోరుకోవాలి, ఎదుగుదల కోరుకోవాలి.
హ్మ్.
కానీ ఇక్కడ ఏం కోరుకుంటోంది అది? టైంపాస్ కోరుకుంటోంది అది.
హ్మ్.
ఈ పిల్లకి వాడు టైంపాస్, వాడికి ఈ పిల్ల టైంపాస్. ఈ రిలేషన్షిప్లో ఏమైంది? వాడు ఐఐటి బాగా చదువుకోవాలి కదా, కానీ వాడు ఐఐటి పరీక్ష కూడా రాయనంటున్నాడు కదా. మరి ఇదేం రిలేషన్షిప్?
హ్మ్.
ప్రేమ ధైర్యాన్ని కదా పెంచాలి, ప్రేమ మంచి కదా కోరుకోవాలి, ప్రేమ ఎదుగుదల కదా కోరుకోవాలి. మనం ఎందుకు ఐఐటి ఎగ్జామ్కి మొహం తిప్పేశావు? అమ్మా నాన్న నచ్చదే నచ్చకపోవడం కష్టం కాదు ఇక్కడ, ఆ కష్టాన్ని కూడా తీర్చేదే కదా ప్రేమ అంటే.
హ్మ్.
సో నువ్వు అక్కడ హ్యాపీనెస్ని పొందాలి కదా, అక్కడ నువ్వు రీజువినేట్ అవ్వాలి కదా.
హ్మ్.
ఎందుకు డిప్రెషన్లో వెళ్తున్నావు అంటే దాని అర్థం ఏంటి?
హ్మ్.
That relationship is not giving you happiness, it's not rejuvenating you. It is as good as your parents relationship today that you have understood.
హ్మ్.
కనీసం వాళ్ళు చాకరీ చేసి డబ్బులు పోస్తున్నారు నీ మీద. నువ్వు ఐఐటి అని అయితే ఏం వెలగబెడతావు వాళ్ళకి? వాళ్ళకు ఫాల్స్ ప్రెస్టీజ్ ఉండొచ్చు, నా కొడుకు ఐఐటి ఐఐటి ఐఐటి. కానీ ఐఐటి నీకు ఒకవేళ వస్తే వాడికేం వాళ్ళకే అన్నం అన్నం పెట్టవు కదా. ఐదేళ్ళు మళ్ళీ వాళ్ళు ఖర్చు పెట్టాలా నీకు నాలుగేళ్ళు ఇంజనీరింగ్కి? అంటే వాళ్ళు ఏం కోరుకుంటారు? మొరటుగా కోరుకున్నారు నీకోసం, సున్నితంగా కోరుకోలేకపోయారు, గుడ్డి గుడ్డిగా కోరుకోలేకపోయారు. నువ్వు ఏదైతే గుడ్డి గుడ్డి అనుకుంటున్నావో ఆ రిలేషన్షిప్ నిన్ను రీజువినేటు చేయలేదు, ఐఐటి వైపు నిన్ను తీసుకెళ్ళను తీసుకెళ్ళలేదు, మోటివేటు చేయలేకపోతుంది. Tell me now what is this relationship I asked. నాకు తెలీదు, నువ్వు నాకు ఎక్స్ప్లెయిన్ చేయన్నాను.